ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా రేషన్ కార్డు ఉన్న వారందరికీ బిగ్ అలర్ట్ రావడం జరిగిందనమాట. సో ఇక మీరు ఈ పని ఒక్కటి చేయకపోతే రేషన్ కార్డు అనేది కట్ అవుతుంది అనమాట. సరుకులు అనేది వచ్చిన నెల నుంచి ఇవ్వరు అనమాట. సో ఏంటన్నది మనకు వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. ఎవరెవరు కట్ చేయబోతున్నారు, ఎందుకు అనేది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, చివరి వరకు చూసి తెలుసుకోండి, అదే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా రేషన్ షాపుల ద్వారా ప్రభుత్వం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, నిరుపేదలందరికీ ప్రభుత్వం ప్రతి నెల కూడా బియ్యం అనేది అందిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం అయితే అందిస్తున్నారు. అయితే రేషన్ కార్డులు ఉన్నప్పటికీ బియ్యం ఏం చేస్తున్నారంటే చాలామంది తీసుకొని వారైతే అలాగే ఉన్నారన్నమాట. ప్రతి నెల తీసుకోకుండా అలాగే ఉన్నారు. వారిని ఏం చేస్తున్నారంటే ప్రభుత్వ నేపథ్యంలో ఎవరైతే బియ్యం తీసుకోరో వారిని అనర్హులుగా గుర్తించడం కోసం పలు సర్వేలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఎవరు ఏంటి, ఎవరికి అవసరం, ఎవరికి అనవసరం ఏంది. దీనికి తోడు కేంద్ర ప్రభుత్వం కూడా రేషన్ తీసుకునే ప్రతి లబ్ధిదారు తప్పనిసరిగా ఒక పని అనేది చేయాలన్నమాట. అది చేస్తే మనకు కార్డు అనేది చెల్లుబాటు అవుతుంది, లేదంటే రేషన్ కూడా ఇవ్వరు. ఆ రేషన్ కార్డుదారులకు ఒక గమనిక అనమాట. ఎందుకంటే ఒకవేళ ఆ పని కనుక మీరు చేయకపోతే కార్డు కూడా రద్దు అవుతుంది. సో హెచ్చరికలు అయితే రావడం జరిగింది. సో వినియోగదారులు రేషన్ కార్డు మిస్యూజ్ చేయకుండా ఉండడం కోసం చేయాల్సింది మొట్టమొదట కేవైసీ తప్పనిసరి నమోదు చేయాలని ప్రభుత్వం తెలియడం జరిగింది. సో రేషన్ కార్డు ఉన్న కుటుంబ సభ్యులు మరణించిన రేషన్ పొందుతున్న వాళ్ళు, పెళ్లి చేసుకొని వెళ్ళి ఆడ పిల్లల పేర్లు తొలగించకుండా బియ్యాన్ని పొందుతున్న వాళ్ళు కూడా ఎక్కువ మంది అలాగే ఉన్నారనమాట. సో ఇందుకు సంబంధించి వారిని గుర్తించే విధంగా రేషన్ కార్డుదారులు తప్పనిసరిగా ఈ పని అనేది చేయాల్సి అయితే ఉంటుంది. నేపథ్యంలో ప్రతి నెల వందల క్వింటాల బియ్యం దుర్వినియోగం అవుతుందని చెప్పేసి గుర్తించిన ప్రభుత్వం కేవైసీ ప్రక్రియను తప్పనిసరి చేసింది. ఈ కేవైసీ నమోదు చేసుకోవడానికి ఇప్పటికే చాలాసార్లు అవకాశం ఇచ్చినప్పటికీ ఇంకా చాలామంది అలాగే పూర్తిగా చేయలేదు. రేషన్ కార్డులు పొందిన కుటుంబాలు కూడా తప్పనిసరిగా ఈ కేవైసీ చేయించుకోవాలని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అలా చేయకపోతే కనుక మన రేషన్ కట్ అవుతుంది అనమాట. అంటే ఏం చేస్తారు ఏందని చూసినట్లయితే ప్రతి కుటుంబంలో తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలన్నమాట. ఈకేవైసీ చేసుకోకపోతే 6 నెలల తర్వాత వారి ఆ రైస్ ఏదైతే రేషన్ కోటా ఉందో అది తగ్గుతుంది, అంటే కట్ చేస్తారు. వారు 6 నెలల పాటు ఈకేవైసీ చేయించుకొని లబ్ధిదారులు రేషన్ కోల్పోతారు. కాబట్టి ఇంకా మీరు ఒకవేళ రేషన్కి సంబంధించి ఈకేవైసీ అనేది చేసుకోకపోతే కొత్తగా వచ్చిన వారైనా పాతగా వచ్చిన వారైనా ఒకసారి ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవాలన్నమాట. ఇంకా సంబంధించి హెచ్చరికలు అనమాట లబ్ధిదారులకు విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకపోవడం ఒక ప్రధాన కారణం అని చెప్పేసి ఇప్పటికే చాలామంది ఆధారు రాక ఆధార్ కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారు, దీనికోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటు ఆధార్ అప్డేట్ కాక అదేవిధంగా రేషన్ షాప్లో ఈ కేవైసీ అనేది రెండు కాకపోవడంతో ఆ విషయంలో ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోకూడదని కొందరు లబ్ధిదారులు అయితే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ కేవైసీ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ రేషన్ కార్డుకు ఆధార్ కార్డు అనేది ఆ ఆధార్ తీసుకొని వెళ్తే ప్రతి ఒక్కరు కూడా కుటుంబంలో ఎంతమంది ఉంటే రేషన్ డీలర్ దగ్గర వెళ్ళి ఆ ఈకేవైసీ అనేది చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు రేషన్ అనేది క్యాన్సిల్ కాకుండా ఉంటుంది. కాబట్టి సో ఇది ప్రస్తుతం లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మనకు ఇలా అయితేనే మనకు వచ్చిన నెల నుంచి రైస్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి.